అట్లాంటి దానికి ఒక స్టాండే ఉండాలి ఇక.
ఉన్నది స్టాండ్. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఇక్కడ ఆర్మూర్లో ఈ రోజు నుండి ఆర్మూర్ పెరికిట్ కరీంనగర్ రోడ్లో ఆలీ టవర్ పక్క పొంటి రవికాక కార్ కన్సల్టెంట్ అని ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మా బాబాయ్దే షాపు, ఎవరిది కాదు. ఎందుకంటే మోర్తాల్లో మా గ్రామానికి చెందిన మిత్రుడు నరేష్ ఉండే, నేను ఢిల్లీ పోయినప్పుడు కూడా అతను కూడా సెల్ చేస్తుండే, అతను ఇజ్రాయెల్ పోతుండు. కాబట్టి నాకు మోర్తాల్లో నేను ఢిల్లీ పోయినప్పుడు నాకు మోర్తాల్లో వెహికల్ సెల్ చేయడానికి ఒక మంచి మిత్రుడు కానీ ఒక వర్కర్ కానీ నాకు నాలుగు రోజులు నాలుగు నెలల నుంచి చూస్తున్నా. నాకు అక్కడ వర్కౌట్ అయితే లేదు. నేను ఢిల్లీ పోయినప్పుడు నాకు ఇబ్బంది అవుతుంది. మా బాబాయ్ తోటి మాట్లాడితే, అరే నానా శైలు, ఎందుకు ఇక్కడనే మన షాపులనే పెట్టుకో, ఇక్కడ నుంచే సెల్ చేసుకో, నేను ఉంటా కదా నీకెందుకు అని చెప్పిండు. అలాగే మా బాబాయ్ ఇచ్చిన భరోసాతోటి నేను ఆర్మూర్కు ఇక వచ్చిన ఈ రోజు నుంచే ఇక్కడ నుంచే మన వెహికల్స్ సెల్లింగ్ చేస్తా. మీరు ఎవరికైనా వెహికల్ కావాలంటే సీదా ఆర్మూర్ రండి. ఆర్మూర్లో కరీంనగర్ రోడ్కు వాలి టవర్ పక్కన రవికాక కార్ కన్సల్టెంట్ ఉంటుంది, ఇక్కడికి రండి. ఎవరన్నా మేము ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేయకుంటే మాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. చాలా కాల్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్, ఎందుకంటే నిన్న ఉగాది పండుగ, ఈరోజు రంజాను, కొద్దిగా నిద్ర లేకుంటే అట్లా అట్లా ఫోన్ లిఫ్ట్ చేయలేను. ఒకవేళ ఎప్పుడైనా ఫోన్ లిఫ్ట్ చేయకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తా. అలాగే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము రెండు వేల పదహారు model Maruti Vitara Brezza V D I optional మా చిన్ననాటి స్నేహితుడు మల్లేష్ అన్నకు ఆరు లక్షల ముప్పై వేలకైతే మనం విత్ రిజిస్ట్రేషన్ తోటి విత్ రిజిస్ట్రేషన్ తోటి ఆరు లక్షల ముప్పై వేలకు మనము అన్నకైతే వెహికల్ ఇస్తున్నాము. అన్నకు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చుడు, నంబర్ ప్లేట్ ఇచ్చుడు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా అన్న దగ్గర ఒక్క వన్ ఎన్పి కూడా మనం తీసుకోమని చెప్పినాము. అదేవిధంగా అన్నకు అయితే మల్లేష్ అన్న కొద్దిగా వెనుక తీసుకున్నాం, వీడియో తీసుకున్నాం, సౌండ్ వస్తుంది. మల్లేష్ అన్న మా చిన్ననాటి క్లాస్మేటు, మా మిత్రుడు. మేము మోర్తాడులో దోన్పల్ రోడ్డుకు బీసీ హాస్టల్ నుండి అప్పట్లో, అప్పుడు మేము అక్కనే చదువుకున్నాం. అన్నను కూడా ఇప్పుడు నేను చూడక పదిహేను ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఇక అన్న దుబాయ్, నేను అటు ఇటు ఎప్పుడు కలవలేకపోయినాం. మళ్ళీ మా మోర్తాడు చెందిన మా మిత్రులు క్లాస్మేట్ గ్రూప్ యాడ్ చేశారు, కానీ ఎప్పుడు కూడా పార్టీ చేయమంటే ఒక్కోళ్ళు అటు ఒక్కోళ్ళు ఇటు పార్టీ కూడా చేస్తలేరు అన్న. అలాగే ఎట్లున్నదన్న మల్లేష్ అన్న
సూపర్ ఉంది, పర్వాలేదు, కొంచెం నీట్గా ఉంది బండి, అందుకోసమే నచ్చింది.
బండి బాగుందా? ఓకే అన్న. కిరణ్ అన్న, కిరణ్ గౌడ్, ఎట్లున్నదన్న బండి మంచిగా ఉన్నదా?
అన్న కిరణ్ కూడా బాగుంది, సూపర్ బాగుంది బాగుంది.
ఇంకా నీ పేరు అబ్బాయి?
శివ.
శివ. శివ, ఓకే. నీ పేరు నాన్న? భువన్. బాగా స్టాండర్డ్ ఉన్నాడు భువన్. అలాగే ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా వెహికల్స్ కావాలంటే మా నంబర్కు కాల్ చేయండి. ఈ వెహికల్ కూడా ఒకసారి చూడండి friends. D L one C V zero one four nine, కేవలం ఇరవై ఐదు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది.
కేవలం ఇరవై ఐదు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది జెన్యున్ రీడింగు. ఇది అడ్వకేట్ వెహికల్ అండి.
అది ఒకటే రోజు ఆగిందమ్మా. ఇది ఇది ఢిల్లీది మొన్న నుండి చూస్తున్నా.
జరనా భువన్ జరుగు.
వాళ్ళ దగ్గర జీప్ ఉండే చూడు, అది వాళ్ళకి ఇచ్చేసిరే.
సరే దా రూపేష్ పట్టు
జీపు అమ్మేసిండు.
దా అన్న లాస్ట్ ఒకసారి చెప్తే. అలాగే ఫ్రెండ్స్ ఇంకోటి ఇక్కడ బ్రీజా కూడా ఉంది, టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్. ఆ వెహికల్ చూపించు. Two thousand sixteen model Z D I plus. ఇది రిజిస్ట్రేషన్ తోటి అయితే ఏడు లక్షల ఇరవై వేలకి ఇస్తా, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. దాని ఫుల్ ఫుల్ వీడియో రేపు అట్లా చేస్తా అండి, చూపించు చూపించు. అలాగే మలేషియానా congrats.
Thank you.
Hello hi చెప్పు, హాయ్. ఓకే కిరణ్ అన్న thank you. Hello friends, మీకు ఎవరికైనా వెహికల్ కావాలంటే ఇక్కడికి ఆర్మూర్ రండి. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్ ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ ఇప్పటి నుంచి ఇక్కడ ఆర్మూర్లో రవికాక కార్ కన్సల్టెంట్ దగ్గర ఉంటుంది. మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, కట్ చేయి.